ఈరోజు మా రాప్తా నియోజకవర్గం రామగిరి మండలం పాపరెడ్డిపల్లి గ్రామానికి ఒక పులివిందెలకు సంబంధించిన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ఈరోజు మా ప్రాంతానికి కూడా వచ్చినారు ఈరోజు ఎమ్మెల్యే ఎందుకు వచ్చినారనేది కూడా ఒకసారి పబ్లిక్ కూడా నేను తెలియజేసే బాధ్యత ఉంది కాబట్టి నేను ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టాను పాపరెడ్డిపల్లికి వచ్చినంది మడి ఒక లింగమయ్య ఫ్యామిలీని పరామర్శించేకొచ్చాడా లేదు అంటే ఆయన ఎలక్షన్ క్యాన్వాస్కి వచ్చినాడా లేదంటే ప్రచార రథాలకు వచ్చినాడా ప్రచార రథంకి వచ్చినాడా లేదంటే మరి జై జైలు పలికించుకుంటూ జగన్ సీ సీఎం జగన్ అనుకుంటా చెప్పించుకోవడానికి వచ్చినాడు కూడా అర్థం కాని పరిస్థితి ఒక లింగమయ్య ఫ్యామిలీలో లింగమయ్య చనిపోతే కనీసం ఆ ఫ్యామిలీని పరామర్శించకపోయినప్పుడు ఎంత డిగ్నిఫైడ్ ఎంత ప్రశాంతంగా వెళ్ళాలనేది కూడా తెలియని వ్యక్తి ఒక పులివిందెల ఎమ్మెల్యే అని కూడా మనం చెప్పవచ్చు ఈరోజు ఈ ప్రాంతానికి వచ్చి గ్రామాల్లో పరామర్శించే కాకుండా గ్రామాల్లో చిచ్చులు పెట్టి రెచ్చగొట్టేలాగా ఈరోజు ఆయన మాట్లాడడం కూడా అది కరెక్ట్ అయిన పద్ధతి కాదని కూడా నేను చెప్తున్నాను ఒక మాజీ సీఎం ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఆయన మాట్లాడే మాటలండి అవి కనీసం ఒక్కటన్నా ఆయన నోటి నుంచి నిజాలు వచ్చాయా ఇక్కడ చెప్తా ఉంటారు మాజీ ఎమ్మెల్యేలు అందరూ వాళ్ళు చెప్పిన మాట ప్రకారం దీంట్లో ఎంత నిజం ఉంది ఎన్ని అబద్ధాలున్నాయని ఒక్కసారి నువ్వు తెలుసుకోకుండా నీకు ఇంటెలిజెన్స్ ఉంటుంది తెలుసుకోకుండా నీ నువ్వు వచ్చి ఇక్కడ పల్లెల్లో రెచ్చగొట్టి మాట్లాడడం అది ఎంతవరకు ఇదని కూడా నేను చెప్తున్నాం ఆ కుటుంబంలో రామ లింగమయ్య చనిపోయినప్పుడు కూడా మేమంతా కూడా బాధపడినాం మన పా ఇక్కడ అంతా జరిగాయి పాపరెడ్డిపల్లి ఇంతవరకు చిన్న గొడవ కూడా లేదు ప్రశాంతంగా ఉండే గ్రామం పాపరెడ్డిపల్లి గ్రామం ఆ గ్రామంలో ఈ విధంగా రెండు రెండు ఫ్యామిలీల మధ్య గొడవల వల్ల ఈ విధంగా జరగడం ఆయన చనిపోవడం దీన్ని ఒక ఫ్యాక్షన్ మర్డర్గా సృష్టించి ఈ ప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి ఒక ఫ్యాక్షన్ మర్డర్గా సృష్టించి ఆయనకొచ్చే శక్తి లేక ఆయన్ని పులివిందల ఎమ్మెల్యేని పిలిపించుకొని ఇట్లన్నీ స్లిప్పర్లు దాదాపు ఒక పది పేపర్లు రాసిచ్చి ఎన్ని అబద్ధాలండి కనీసం దాంట్లో ఒక్కటన్నా నిజం లేకోకుండా పచ్చి అబద్ధాలు కూడా మాట్లాడిస్తూ అవన్నీ చూసుకుంటూ చదువుతున్నాడు ఆయన మళ్ళీ అబద్ధాలు ఎక్కడ ఇంకా ఎక్కువ చెప్తానేమో అని ఎక్కడ చిన్న దాని మీద కట్టెలతో కొట్టుకొని ఏదో అది అయ్యింది దాన్ని తీసుకొని గొడ్డెలు అంటాడు మచ్చకత్తెలు అంటాడు ఇంకా వేరే వేరేవన్నీ కూడా చెప్తారు అలాంటివన్నీ వాడేది కూడా పులివిందెల్లో మీరు బాత్రూములు బాత్రూంలో చంపేదాన్ని సరిపోతాయి కానీ మాలాంటి ప్రాంతాల్లో అలాంటివి ఉండవయ్యా అని నేను జగానికి కూడా నేను చెప్తున్నాను వచ్చినావు నువ్వు గౌరవంగా మాట్లాడిచ్చు కుటుంబాన్ని సహాయం చేయి నువ్వు వెళ్ళాలి కానీ పదే పదే పక్కన చూసుకుంటూ వాళ్ళ లింగమయ్య భార్య వైపు వాళ్ళ పిల్లల వైపు చూస్తూ నిజమా ఎంతమంది వచ్చారు ఎంతమంది వచ్చారో లేదని డిపార్ట్మెంట్ని అడగండి ఎస్పీ గారు ఫోన్ చేయండి లోకల్ డిపార్ట్మెంట్ని అడగండి ఇద్దరు పోయినారు ఒకరు ఇద్దరు పోయినారు అంటున్నారు ఆ ఇద్దరి మీద కేసు పెట్టి లోపల పెట్టారు అనవసరంగా రెచ్చగొట్టి ఇరవై మంది ముప్పై మంది అని చెప్పడం అది ఎంతవరకు సమాజమో ఒక్కసారి ఆ పులివిందలు ఎమ్మెల్యే కూడా తెలుసుకోవాలా మీ ఎమ్ఐ మీ మాజీ ఎమ్మెల్యే రాసిచ్చినవన్నీ నువ్వు ఆడ చిన్న పిల్లల్లాగా చిన్నపిల్లలు చదువుకున్నప్పుడు కాఫీ కొడతా అంటారు గుటి గంటా పాఠం కొట్టావా అంటారు టీచర్లు కూడా ఆ విధంగా నువ్వు గుడి పాటం కొట్టి ఇక్కడ అన్నీ కూడా నువ్వు చె అబద్ధాలు కూడా మాట్లాడడం అది కరెక్ట్ కాదు అని చెప్తున్నాం ఒక ఎస్ఐని టార్గెట్ చేసి మాట్లాడతారు పోలీసునే టార్గెట్ చేస్తారు అయ్యా పులివిందు ఎమ్మెల్యే గారు నీకు చెప్తున్నాం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడగ బయటకు వెయ్యాలన్నా పోలీసుని పెట్టి అడ్డం పెట్టి మమ్మల్ని బయటకు రానియలేదు మా నాయకునితో పాటు మా లాంటి వాళ్ళు కూడా మేము ధర్నాకు చేసినా ఒక మెమరాణం ఇచ్చేదానికి పోయినా ఎవరైనా చనిపోతే వాళ్ళు పరామర్శించకపోయినా ఒక ఫంక్షన్ పోయినా కూడా మీ తోపును అడగండి ఎన్ని ఇబ్బందులు పెట్టినారని ప్రతి అడగన పోలీసుని ఇబ్బంది పెట్టి చెక్ పోస్టులు పెట్టి కనీసం బయటకు అడుగు పెట్టుకోకుండా చేసినది మీ ప్రభుత్వం కదా నీ వైఎస్ఆర్ ప్రభుత్వం నువ్వు సీఎంగా ఉన్నప్పుడు ఇలాంటివన్నీ చేసి ఈరోజు దుర్మార్గంగా మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి గురించి మా గురించి మాట్లాడే స్థాయి కూడా నీకు లేదని నేను జగన్ రెడ్డి కూడా నేను చెప్తున్నాను ఏదో వచ్చినావు పరామర్శించు వాళ్ళకి ఏంద సహాయం చేసి వెళ్ళంతే కానీ నువ్వు గ్రామాల్లోకి వచ్చి చిచ్చులు పెట్టడం అది సరికాదని కూడా చెప్తున్నా సొంతం నీ చిన్నయనని చంపితే అన్నా మా నాన్నని చంపారు న్యాయం చేయమంటే కూడా నువ్వు చేయలేని వ్యక్తి ఈరోజు నాకు నా మండలాల్లోకి వచ్చి నువ్వు న్యాయం చేస్తావంటే ప్రజలు ఏ విధంగా నమ్ముతారని ఒక్కసారి నువ్వు కూడా ఆలోచన చేయాలనుకుని నేను చెప్తున్నావు ఈరోజు నువ్వు డ్రస్సు చొక్కా చూపించేయమంటావయ్యా నేను మళ్ళీ సీఎం అయితే ఖబర్దార్ మళ్ళీ మిమ్మల్ని అందరినీ ఎక్కడ పెడతాను తొక్కతానంటావా మరి పోలీసులు కూడా ఇప్పుడు కూడా స్పందించాలి మీరు మా జిల్లా ఎస్పీ గారు రత్నమ్మ గారు కూడా స్పందించాలి ఆ రోజు ఎప్పుడైతే మన పోలీసుల మీద పోలీసుల మీద కూడా ఇబ్బంది పెట్టి అమ్మల్ని అక్కల్ని తిట్టారో ఆ రోజే మీరు గట్టిగా ప్రెస్ మీట్ ఇచ్చి వాళ్ళ మీద చర్యలు తీసుకుంటే కూడా అది ఇంతవరకు కూడా వచ్చేది కాదు అప్పుడే వాళ్ళు ఒక ఎస్ఐని పట్టుకొని నువ్వేందయ్యా ఒక బ్రోకర్ అంటావు రకరకాలుగా కూడా ఒక ఎస్ఐని మాట్లాడతావు నీ స్థాయి ఎక్కడ కనీసం పైన వాళ్ళు ఉన్న పైన వాళ్ళు ఏది చెప్తే చేసేవాళ్ళు ఒక ఎస్ఐని పెట్టుకొని వాళ్ళు ఎన్ని కష్టాలు పడి ఆ ఉద్యోగాలు తెచ్చుకుంటారు అలాంటి కుటుంబాల మీద మీరు ఈ రకంగా ఇంత దారుణంగా ఒక సుధాకర్ ఒక బీసీ నాయకు బీసీ కులస్తుడైనా వాళ్ళ మీద ఇంత దుర్మార్గంగా మీ ఎమ్మెల్యే మీ మాజీ ఎమ్మెల్యే మాట్లాడినవన్నీ చెప్పించినవన్నీ నువ్వు మాట్లాడితే అది ఎంతవరకు నీ విజ్ఞతకి వదిలేస్తానని కూడా చెప్తున్నాను మన పోలీసులు కూడా రెడ్ కార్పెట్ పరిసారి నీకు వచ్చేదానికి అది చూడండి ఒకసారి మాకు ఆ రోజు రెడ్ కార్పెట్ కాదు కదా ఒక పోలీసు కూడా మమ్మల్ని లేదు కాలు కింద పెట్టాల ఈరోజు రెడ్ కార్పెట్టేసి మేము ఇక్కడ నేను ఆహ్వానిచ్చారు మా డిపార్ట్మెంట్ ఇంత చేస్తే కూడా మీరు ఈ విధంగా అంటారు ఆ రోజు మా ఆయన పర్టేళ రవి గారు ఉన్నప్పుడు పులివిందలు కూడా నువ్వు అడగడగినా చెక్ చేపిస్తూ ఒక వెహికల్ రెండు వెహికల్ వెళ్ళాలని మీ ఆయన సీఎంగా ఉన్నప్పుడు మా ఆయన పరిటాల గారి సింగ్ అక్కడ మీ ఊరికి పిలిపించుకొని మీ కసి మీద ఏదన్నా ఉంటే అక్కడ తీర్చుకోవాలని కదా ఆ రోజు పరిటాల రవి గారి మీద కేసు పెట్టి ఎన్ని ఇబ్బందులు పెట్టినారో ప్రజలు ఉన్నారు నిన్న కూడా మాట్లాడుతున్నారు ఆ రోజు రవి అన్న పోయినప్పుడు ఇన్ని ఇబ్బందులు పెట్టినారు మరి ఈరోజు పోలీసులు మన మండలంలోకి వస్తుంటే రెడ్ కార్పెట్ పరిచి ఈరోజు ఆహ్వానిస్తున్నారు ఇదేంది న్యాయం అని మా లీడర్లు అడుగుతున్నారు నన్నే ఇంత పోలీసులు ఇంత సపోర్ట్ చేస్తే కూడా ఈరోజు పోలీసుని అంత దుర్మార్గంగా మాట్లాడడం అది కరెక్ట్ కాదు అని పులివిందలు ఎమ్మెల్యే గారు కూడా నేను తెలియజేస్తున్నాం ఆ రోజు మా ఆయన్ని టార్గెట్ చేసి మాట్లాడారు ఈరోజు నువ్వు వచ్చి ఏం మాట్లాడావయ్యా లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించి మాట్లాడు అంతేగాని రాప్తాడు ఎమ్మెల్యే నన్నీ నా కుమారుని టార్గెట్ చేసి నువ్వు మాట్లాడుతున్నావు ఆ రోజు మా ఆయన్న టార్గెట్ చేసిన మాట్లాడి ఏం చేసినావో తెలుసు మళ్ళీ ఈరోజు ఈ జిల్లాకు వచ్చి మా కుటుంబాని మీదే నువ్వు ఎందుకు ఈ విధంగా రెచ్చగొట్టి మాట్లాడుతున్నావో ఒక్కసారి నువ్వు కూడా మళ్ళీ రేపు మన్నాడు ఫ్రెష్ మీట్ పెట్టి కూడా చెప్పే సమాధానం కూడా చెప్పాలని నేను పులివిందెల ఎమ్మెల్యే గారిని కూడా నేను కోరుకుంటున్నాం మరి ఎంపీటీసీ ఎలక్షన్ అంటున్నావు నీకంతే దమ్ము మీ ఆయన మీ ఎమ్మెల్యే మీ మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు మీ మాజీ ఎమ్మెల్యే రాష్ట్రం అంతా జరిగింది ఎలక్షన్లు మన అందరూ ఎంపీలను చేసుకున్నారు మన తోపు ఎందుకు ఈ విధంగా ఎనిమిది మంది ఎంపీటీసీలు ఉంటే ఎందుకు మీరు ఎంపీపీని చేసుకోలేనంత చేతగానే దద్దమ్ములైనారనుకోని నేను చెప్తున్నాను నాకున్నది ఒకే ఎంపీటీసీ నువ్వు తొమ్మిది మంది ఎంపీటీసీలు మీరు కనుక్కున్నావు ఒక ఎంపీటీసీ మీకు చనిపోయినారు ఎనిమిది మంది మీకున్నారు అది కూడా ఒకసారి గుర్తు చేసుకోండి ఎనిమిది మంది ఎంపీటీసీలు మీకున్నారు నాకు ఒక ఎంపీటీసీ ఉన్నారు నేను రాజకీయం చేయాలా ఎంపీపీని చేసుకోవాలంటే నేను పోయి ఎక్కడ చేసుకుందు సాక్షాత్తు నువ్వు కాదు కదా జగన్ కాదు జగన్ నాయనొచ్చినా కూడా చేసుకునే శక్తి నాకుంది నీ ఎంపీటీసీలు ఉన్నా నేను మా కండవాళ్ళు ఏసైనా చేసుకుంటా కానీ అంత నీచ రాజకీయాలు నేను చేయాలని చేయదించుకోలేదు ఎంపీపీ ఎలక్షన్ వద్దనే అనుకున్నాం మీ వాళ్ళ మీ వాళ్ళని రెచ్చగొట్టి మీ సైకో చిన్న సైకో అయినా తోపు వచ్చి ముందు రోజే ఆయుధాలు పెట్టి ముగ్గురు బీసీలు కూడా ఇక్కడ పంపించి విప్ప జారీ చేసే వచ్చింది అది ఎందుకు చెప్పలేకపోయినావు నువ్వు ఆ రోజు గొడవ కారణం ఎవరండి ఎక్కడ ఆయన తోపుండి వీళ్ళని పంపిస్తాడా మరి వాళ్ళ బ్రదర్స్ని పంపించాల్సిందా వీడు గొడవలు పెట్టేదే కాకుండా ఎంపీటీసీలు ఎనిమిది మంది నీవు నువ్వు నీ నీ సింబల్ మీద గెలిచారు ఆ ఎంపీటీసీలు నీ దగ్గర ఉన్నారు మరి తీసుకొచ్చి ఎందుకు నువ్వు ఎంపీ చేసుకోలేకపోయినావు మనం ఎక్కడో పోయి దాసుకున్నావు దాసిన తర్వాత కరెక్ట్ టైంకి పోలీస్కి ఇవ్వాలి కదా దాదాపు వంద మంది పోలీసులు ఎస్పీ గారు పెట్టారు ఆ రోజు బాగే పల్తావా నువ్వు పదకొండు గంటల పది నిమిషాలకు నువ్వు వాళ్ళకి పోలీస్ స్కాండోవర్ చేస్తావా అంటే ఎలక్షన్ జరగకూడదు ఈ రకంగా జగన్ దృష్టిలో నేను పడాలా అన్న ఆలోచనతోనే ఈ మాజీ ఎమ్మెల్యే చేసిండేటి ఒక్కసారి మీరు కూడా పక్కన వాళ్ళని అడిగి తెలుసుకోవాలని కూడా చెప్తున్నాం టైం అయిపోయి నాకు వచ్చి కథలు వెళుతావా నువ్వు ఏం చెప్తావు ఎస్ఐఎంకి ఇప్పుడు దీంట్లో వీడియో కాల్లో మాట్లాడు రా ఛాలెంజ్ చేస్తానయ్యా నేను నువ్వు బైబిల్ మీద నువ్వు ప్రమాణం చేయగలవా నేను కాన్పాక మీద ప్రమాణం చేస్తా ఎస్ఐ గారు నాతో వీడియో కాల్ మాట్లాడిచ్చినారని నువ్వు ఛాలెంజ్ చేయగలవా చెప్పనువన్నీ నువ్వు కూడా ఒక మాజీ సీఎం ఆ విధంగా అంత దారుణంగా అంత దుర్మార్గంగా మాట్లాడడం కూడా అది కరెక్ట్ కాదు అని నేను జగన్ రెడ్డిని కూడా నేను చెప్తున్నాను